బోయిన్పల్లి మండల ప్రజలకు నమస్కారం. ఈ నెల 13 నాడు అనగా ఎల్లుండి లోక్సభ ఎన్నికలు జరుగుతున్నందున 48 గంటల ముందు అనగా ఈరోజు 11 సాయంత్రం 5 గంటలకు, 11 నాడు సాయంత్రం 5 గంటలకు ప్రచార టైం అనేది ముగియనది. కావున ఎవ్వరు కూడా ఎటువంటి ప్రచారం చేయరాదు. వాహనాల ద్వారా, మైక్ సెట్టింగ్ల ద్వారా కూడా ఎటువంటి ప్రచారం చేయకూడదు. అలాగే ఈరోజు సాయంత్రం 5 గంటల నుండి election అయిపోయేంత వరకు కూడా 144 144 సెక్షన్ అమలు ఉండడం వల్ల ఎవరు కూడా గుమిగూడరాదు. అలాగే 13 నాడు అనగా election రోజు ఎల్లుండి అందరూ కూడా వారి యొక్క ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే ఆ రోజు కూడా లొకేషన్స్ అనగా పోలింగ్ జరిగే ప్రాంతంలో కూడా ఎవరు కూడా అనవసరంగా గుమిగూడరాదు, ఎటువంటి ప్రచారం చేయరాదు. ఎన్నికలు సజావుగా జరగడానికి అందరూ బోయినపల్లి మండల ప్రజలందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాము. Thank you.